బీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ మాట్లాడుతున్న మాటలు చూస్తే ఈరోజు బుడరకాన్ గుర్తొస్తాడు. కాంగ్రెస్ పార్టీ మీద బీజేపీ అక్రమంగా పెట్టిన కేసును బూచిగా చూసుకొని ఒక ఎర్రిపప్పలాగా ఇలా బీజేపీ వాళ్ళ కంటే ముందు నువ్వే మాట్లాడుతున్నావు. ఇది కాదా సాక్ష్యం? బీజేపీ నాయకుల కంటే బీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ మాట్లాడడం అనేది బీజేపీ తొత్తుగా బీఆర్ఎస్ మారిందని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ. అవినీతి గురించి మీరు మాట్లాడుతున్నారా బీఆర్ఎస్ వాళ్ళు? తెలంగాణను దొంగల దొడ్డిగా మార్చిన దొంగలు మీరు, మీ కుటుంబం మొత్తం. ఎలా రేవంత్ రెడ్డి గారి మీద కామెంట్ చేస్తున్నారు? ఇలా కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో పోరాడుతుందో, రేవంత్ రెడ్డి గారి యొక్క పోరాటం బీజేపీ మీద ఎట్లా ఉందో కనీసం అవగాహన లేని సన్నాసిలాగా నిన్ను చూడాల్సిన సందర్భం వచ్చింది. ఇది నీ రాజకీయ అవగాహన. ఫస్ట్ నీ ఇంట్లో నీ చెల్లె నిన్ను దొంగగా చెప్పి బయటికి పోయి దానికి సమాధానం చెప్పంటే నేను National Herald case, CM రాజీనామా చేయాలి, ఆ కర్ణాటకలో అట్లా చేసిండ్రు, అక్కడ మరి ఇలా కాళేశ్వరం మీద వేల కోట్లు దోచుకున్నారు, తెలంగాణ పేరు మీద లక్షల కోట్లు దోచుకున్న మిమ్మల్ని గతంలో ఎన్నిసార్లు ప్రజలంతా దిగిపో దిగిపో అన్నా కూడా మీకు సిగ్గు లేకుండా లజ్జ లేకుండా అట్లనే ఉన్న పరిస్థితి ఎటుపోయింది? ఇలా తెలంగాణను పూర్తిగా డక్కోలు చేసి, పూర్తిగా ఇట్లా ఏమంటారు పిండి పిప్పి చేసి తెలంగాణ ప్రజల్ని మోసం చేసిన మీరు చెప్తే తెలంగాణ ప్రజలు ఎవరింటారు? గిట్లాంటి పనికిరాని ముచ్చట్లు అన్నీ కూడా గతంలో చెప్తేనే మిమ్మల్ని తీసి పాతాళానికి తొక్కితే ఈరోజు ఇంతవరకు పైకి వచ్చిన పరిస్థితి లేదు. కాబట్టి మీ సమస్యను పరిష్కరించుకోలేక, మీ అంశాలను పరిష్కరించుకోలేక, మీ ఇంట్లో మీ చెల్లెనో మీ బావనో మీ డాడీతో వస్తున్న సమస్యలు ఎదుర్కోలేక ఈ ఫ్రస్ట్రేషన్లో ఇలాంటి మాటలు మాట్లాడితే ఎవ్వరు కూడా పట్టించుకోరు కేటీఆర్. ఎందుకంటే నీ ఆదుర్ద, నీ ఆతృత, నీ యొక్క ఆవేశం అంతా కూడా నీ పరిస్థితి డోల్ డ్రమ్స్లో పడ్డదని, నీ పరిస్థితి డోలాయమానంలో పడ్డదని తప్పితే ఇంకోటి ఏం కాదు. ప్రత్యేకించి ఈరోజు రేవంత్ రెడ్డి గారి మీద చేసే ఏ ఆరోపణైనా అది నిజాయితీగా మీరు పెట్టిన కేసులకు ఎదుర్కొంటాడు, బీజేపీ పెట్టినా ఎదుర్కొంటాడు, దేన్నైనా ఎదుర్కోగల సత్తా దమ్ము రేవంత్ రెడ్డి గారికి ఉన్నదనే విషయాన్ని తెలుసుకో ఫస్ట్. అది ఆ జ్ఞానం లేకనే ఇంకా నువ్వు ఇగో ఇక్కడ కొట్లాసొస్తున్నావు అని చెప్పి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
మీ అయ్య కాళేశ్వరంలో, మీ బావ కాళేశ్వరంలోనే, నువ్వు ఈ ఫార్ములా రేస్ కేసులో, మీ చెల్లె లిక్కర్ కేసులో, మొత్తం కుటుంబమే పూర్తిగా అవినీతి ఆరోపణలో కూరుకున్నాక, అవినీతి చేసినాక, లక్షల కోట్లు దోచుకున్నాక మీకు మీరేం చేయాల్సిన పరిస్థితి మీకే తెలియని పరిస్థితిలో ఇలాంటి కామెంట్స్ చేస్తున్నారు అనేది సభ్య సమాజానికి అంతా తెలుసు. కాబట్టి ఇలాంటి ఏమి తాటాకు చప్పుళ్లకో లేకపోతే బీజేపీ వకల్తా పుచ్చుకొని మాట్లాడే మాటలకో తెలంగాణ ప్రజలు ఏమీ నమ్మరు. ప్రత్యేకించి ఫస్ట్ నీ ఇల్లు సరిదిద్దుకో, ఫస్ట్ దాని సంగతి చూసుకో. కాబట్టి నీ రాజకీయ స్వార్థం కొరకు ఏ విధంగా ఎవరిని ఎట్లా వంచన చేస్తున్నావు, మోసం చేస్తున్నావు, నువ్వు ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అలా కాంగ్రెస్ పార్టీ Rahul Gandhi గారు, Sonia Gandhi గారి మీద పెట్టిన కేసు ఎలాంటిదో ఈ దేశ ప్రజలకు తెలుసు. బీజేపీ రాజకీయ ఎత్తుగడలు కూడా అందరికీ తెలుసు. బీజేపీ రాజకీయ ఎత్తుగడల్లో మీరు చిత్తై వాళ్ళ దగ్గర మోకరిల్లి, మోడీ దగ్గర మోకరిల్లి వాళ్ళ యొక్క ఎజెండాను ఇలా బీఆర్ఎస్ తీసుకొని ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తుందని దీంట్లో అందరూ అనుకుంటారు తప్పితే, ఇంత నీ పార్టీలో సంక్షోభము, నీ పార్టీలో సమస్యలు, నీకే సమస్య వచ్చిన క్రమంలో ఇది కాకుండా ఏదో ఈయన తెలంగాణ ప్రజల కోసమో దేశం కొరకు అయినా పోరాడినట్టంటే నిన్ను ఎవరు నమ్ముతారనే విషయాన్ని గమనించాల్సిందిగా ఒక సూచన.